మరి హిందీ బైబిల్లో లో ఉందో నాకు తెలియదు కొంచెం చదువుతారని అంటే ఇటు చూడండి ఎవరిని చూడాలి మతలకో దేక్ నా దాసుని చూడండి దాస్ కో దేఖి ఇది దేవుని దాసుల యొక్క प्रार्थना समावेश यहाँ पे परमेश्वर दासों को प्रार्थना का सभा है इधर दैव सेवकल का रजतोत्सव वेडुका जो परमेश्वर की दासों का पच्चीस साल का मुबारक का सभा है इकड़

కరెక్ట్గా పిన్ పాయింట్ చేసి ఆ సేవకుడు ఎవరో మతయ్య భక్తుడు మనకు చెబుతాడు ఓ సేవకు హో దిఖానే ఎక్ పాయింట్ కి చేసే మత్తి రచి సమాచారే బోధ మనకందరికీ ఒక వచనం తెలుసు ప్రయాసపడి భారము మోసుకొని సమస్త మోసుకుల వచనం తెలుసుకో వచన యాద రేకే జి జనత బోల్కే అది మతయి పదకొండు ఇరవై ఎనిమిది మధ్య రజిస్ గ్యారీస్ వచన మేము వచన దేగా ఆ తర్వాతి అధ్యాయం పన్నెండవ వచనంలో ఉధ్యాయ హార అధ్యాయ మే ఈ నలభై రెండు ప్రస్తావించబడింది ప్రస్తావన ప్రస్తుతారు పదిహేడు వచనాల నేను చదువుతున్నాను వినండి ఆయన వారిని అందరిని స్వస్థపరిచి తన్ను ప్రసిద్ధి చెయ్యవద్దని వారికి ఆజ్ఞాపించాను సభుకు పరమేశ్వర చఘర్ ము ప్రసిద్ధ నా కరో బోల్ ఎందుకు ఇలా ప్రవక్త ద్వారా చెప్పినది జరుగునట్లు నెరవేరునట్లు క్యూ భవిష్య వక్తారాగా పూరా ప్రభు వారు వేల మంది రోగులను స్వస్థ పరిచాడు యూ మే బోగో క్యా ఈ రోజుల్లో మన సంఘాలలో ఎవడైనా ఒక్కడికి జ్వరము కడుపు నొప్పి కాలు నొప్పి బాగవుతే ఆజక దిన కలిశ్యం మిల్ స్పెషల్ గా మనం దాని మీద ప్రచారం చేసుకుంటాం హేష స్పెషల్ రీతి సేదా ప్రచారేస దానికి విరుద్ధం మరి విరుద్ధ విశేషమైన చంగ వేల మంది స్వస్థ పరిచయా సిమెశ్వర చంగాయి క్యా చెప్పాడు హక్కు వ్యక్తి కోమేశ్వర బా చెప్ప మోలో ఎవర్కు చెప్పుదు రహస్యంగా ఉంచండి एकदम गुप्त रहस्य रीति से रखना चाहिए किसी आ, को नहीं बोलने का डप बटकोनु तमकु तमकेसनु टाम टाम జయొద్దు డమరు పకడ్కే బహut టామ్ టామ్ కర్నేక జరూర్త్ నహీ హై స్వస్త తో పొందారు కృతజ్ఞత గలిగుండ అంటే అబ్ చంగై పైయే హై అవర్ ధన్యవాద్ కే సత్ rahiye ఇలా చెప్పాడంటే యషయా ప్రవచనము నెరవేరునట్లు యేసు ఇలాగ చేశాడు పరమేశ్వర నవి నబీయా భవిష్యత్ వక్త ప్రకట యా ప్రవచన పూరా ప్రవచనం అంటే ఏ ప్రవచనం ఎస్యావన మొన్సా ప్రవచన అధ్యాయంలో ప్రవచనం బ్యాలిస్ అధ్యాయ ప్రవచన అది ఏదనగా ఓ ప్రవచన 17వ వచనం చూడండి అదేదనగా ఇదిగో ఈయన ఈయన నా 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 సేవకుడు ఈయనను నేను ప్రియుడు ఆ తాకి జో భక్త ద్వారా పూరా ఆ తర్వాయి వచనాలను మీరు జాగ్రత్తగా చూస్తే ఆగే వచన ధ్యాన జగడమాడడు కంగు నా వీధులలో తన స్వరాన్ని ఎవరికి కూడా వినబడని పడున సడకే స్వరీ పహాన నీ ఆయన నలిగిపోయిన రెల్లు ఆయన విరువాడు ఓ నా సడకొని వాణి సునాయ

परमेश्वर है कि मानव है आयन देव लेको देव दूतरा, वो परमेश्वर है की, परमेश्वर की दूत है, प्रवक्ता, वो नी है तो कौन है बोल के एक व्यक्ति सवाल किया है अंत करना पीछे प्रश्न इनको मैं बोला तो उससे भी बढ़कर पगलापन या सवाल कुछ नहीं होता है सार, क्यों इतना बड़ी बात मुझे लिए बोल दिया बोल के पूछा है उससे बढ़कर पगलापन प्रश्न या ज़... सवाल कुछ नहीं होता है ऐसे मेरे लिए क्यूँ बोला है अगर मैं जानकारी ले सकता क्या पूछा है ने ना ना तब मैंने बोला, तब मैं बोला, आपको शादी हुआ क्या बोला हाँ सर मुझे तो शादी हो गया मेरे को चार बच्चे भी है इंटरमीडिएट तक आ, पढ़ रहे हैं मेरे बच्चे भी चाल सतोष्यार बहुत अच्छी बात है तो आपकी पत्नी के लिए आप क्या होंगे అంటే భర్తన అవుతానండి. త బోలా హే మే పతి హూంగా బోలా. మీ పిల్లలకి మీరే ఏమౌతారు? aapki bache ke liye aap kya honge? తండ్రిన అవుతా. మే pita హూంగా బోలా. ఏక అన్నదమ్ముల ఉన్నారు? aapke liye bhai log hai kya? అంటే అన్నలయ్య రండి నేను పెద్దోడి ఇంటికి నలుగురు తమ్ముళ్ళు ఉన్నారు. త అప్నే బోలా మే హి బడా బాయ్ మేరేలి మేరా బాద్ aur 4 bhai log hai బోలా. వొక్క చెల్లెలు కూడా ఉన్నారు. ఏక बहन भी है बोला. ఏ తమ్ముళ్ళకు చెల్లెలకు మీరే ఏమౌతారు? aapke bhai behan log ke liye aap kya honge bole ke me pucha. అన్నయ్య అవుతా.

सर अभीलिए तंत्र भावना मेरे को जवाब दो कि आप पति हो कि या आपकी बाई की भाई है कि उनके लिए पिता है कि और अकोट आफीसर को आपके मैं आने, आने गोड़ बहुत अच्छा ड्राइंग भी करते कार और मैं पूछा आप कार ड्राइविंग भी करते हैं क्या ड्राइवर कभी नहीं आएगा तो मैं भी ड्राइविंग करता हूँ बोला आ, मैं पूछा कि आप है अच्छा, आर्टिस्ट है आ, आ, आप ऐसे पूछेगा तो कैसे है सर भार्य के मो भरू आपकी मेरा पत्नी के लिए तो मैं पति हूँ पिल्ला के मो तुनी अपने बच्चे के लिए तो मैं पिता हूँ ਬਾ ਮਰਦੂਲੇ ਕੇਮੋ ਬਾਵਨ ਆਪਣੇ ਸਾਲਾ ਲੋਕ ਕੇ ਲਈ ਤਾਂ ਮੈਂ ਜੀਜਾ ਹੂੰ నా ఆఫీస్ లోనేమో నేను అకౌంట్స్ ఆఫీసర్ వేరే ఆఫీస్ ఆఫీస్ మేతో మే అకౌంట్ ఆఫీసర్ డ్రైవర్ రాకపోతే నేనే డ్రైవర్ జబ్ డ్రైవర్ నే ఆయగో తో మే బి డ్రైవర్ హూ ఎప్పుడైనా నాకు బుద్ధి కలిగితే ఎప్పుడైనా ప్రేరేపణ కలిగితే మంచి బొమ్మ వేస్తా ఆర్టిస్ట్ కభీ బి ముజే లగా తో మే అచ్చా సబ్ డ్రాయింగ్ బి కర్తా హూ తబ్ ఆర్టిస్ట్ హూ అరే నీవేమో ఎన్ని పదవులు కలిగి ఉంటావు ఆ తూ తో ఇతనా సారీ పద్ కో యేసయ్య కెమ్ము ఒక్కటే ఉండాలని అని చెప్తున్నాడు యేసు మసీహ్ కే లియే సిర్ఫ్ ఏకీ పద్ హోనే కే లియే బోల్ రహే

साक्षात पर, परमेश्वर भी है आयन सृष्टि करता सृजनहार परमेश्वर है सर्व सृष्टि की आदि सम्भूत वो सारी सृष्टि के लिए आदि संभूत भी है मन को रक्षक हमारे लिए उधार करता है देवो चित्तम चित्त मुन परमेश्वर की इच्छा पूरा करने वाला सेवक है आयन प्रवक्ता गुड़ा वो नबी भी भविष्यता भी है बाइबिली बाइबल परमेश्वर यशु मसीह को नबी बोल के पुकारता है बाइबिल को दूत बोल के भी पुकारता है बाइबिल ये पीलुस बाइबुल ये मसीह के लिए प्रेरित बोल के भी बुलाता है अन्नी पद सारी पद उन्हीं के अंदर है यहोवा बाहुवायने बाहु आयने और उसी प्रकार परमेश्वर की बाहु भी वही है वाक्यम आयने परमेश्वर की वचन भी वही है यहोवा ज्ञानम आयने यहोवा का ज्ञान भी वही है आयन राजू और उसी प्रकार यीशु मसीह राजा भी है प्रधान याजक उसी प्रकार प्रधान याजक भी है गुर्जल खापरी और चरवाह भी है परम कुमारी और इसी प्रकार परमा कुमार खुमा, भी है अरे अच्छी न भर्तवा त्रीवा अं पिछड़ प्रश्न सार वही एक आदमी को पूछेगा तो तू क्या पति है और पिता है बोले से से पागलापन प्रश्न है वो का वो का वो का ने का, आ, के ने तीन మా నాయనికేమో కొడుకును మా పిల్లలకేమో తండ్రిని మా మామయకేమో అల్లుని ఆయన పడుకొచ్చినో భర్తవా అల్లునివా అంటే ఏం చెప్పాల తవే కోనేసే ఆలోచేਗਾ కే ఒక కోనేసే ఓంకే పితాకి liye తో పుత్ర है और पत्नी के लिए तो पति है और उनके जीजा भी हो जाएगा साला भी हो जाएगा तो एक व्यक्ति को इस प्रकार सवाल करने से कैसे భార్య కేమో భర్త పిల్లని ఇచ్చిన మామకేమో అల్లుడు और पत्नी के लिए तो पति है जो दिया हुआ के लिए एक ससुर का बट्टी मनुष्य की एनो एक व्यक्ति को बहुत सारी पद है मन डॉक्टर अरुण कुमार गारू अभी हमारे बीच में डॉक्टर अरुण कुमार जी भी है आय कवि वो एक कवि है आयना संगीतकर्ता उसी प्रकार संगीत भी बजाते हैं गायक वो गाना गाते हैं देक्य परमेश्वर की वचन सेवक भी है, सर करने वाला है। मानव हकल पोरा योधुड़ और लड़ने वाला योद्धा है आये मंच भर्त और अच्छा पति भी है मंच तंत्री अच्छा पिता भी है और मंच तात एक अच्छा दादा भी हो गया अरुण कुमार गारे ता भर्तना अंत तिख लो अरुण कुमार जी अब दादा है कि पिता है अगर पूछेंगे तो अरे पिछोड़ा बेकूफ मैं अपना आ, के लिए तो मैं दादा हूँ भारी के, भरता के मैं अन्नी ना वे। ने भर्तनों के पत्नी के लिए पति हूँ मेरे बच्चे के लिए पिता हूँ सब पद मेरा अंदर ही है अंटाड़ा ना ऐसे बोलेगा की नहीं तो मनुष्य की पोस्ट एक मनुष्य के लिए सिर्फ एक ही पद नहीं होता है मेरी आदि ంటే నాద స్వరూపునికి ఒకటే పద ఎందుకు ఉంటది మరి ఆదిమే રહેనే वाला वचन और నాద સ્વરૂપ કો એક ही पद क्यों होना है యేసు ప్రభువుకి అన్ని పదవులు ఉన్నాయి యేసు మసీకి సారి పద है ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క పోస్ట్ ఆయనకు ఉంటుంది ఏక ఏక సందర్భమే ఏక ఏక పద ఓ लेके आता है అందులో ఒకటి నా ಸೇವకుడు అన్నాడు उसमें से एक है मेरा सेवक बोलके